గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే 11 శాఖలకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ అయితే ఆమోదం లభించడం జరిగింది. అయితే మనకు నవంబర్ నుంచి ఈ 17 నోటిఫికేషన్లు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి సార్. ఆ 17 నోటిఫికేషన్లు ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సార్. సో అయితే వాస్తవంగా ఏంటిదంటే మరి కొన్ని నోటిఫికేషన్లు అయితే ఆర్థిక శాఖ మరి పెండింగ్లోనే ఉంచింది. సో లైక్ ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా దాదాపుగా 16,000 సంబంధించినటువంటి వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా ఇక్కడ పెండింగ్ ఉన్నాయి సార్. ఇవి రెండు కూడా ఆమోదిస్తే దాదాపుగా 13 శాఖలకు ఆమోదించినట్టే అవుతుంది. ఈ ఆర్థిక శాఖ ఆమోదించినటువంటి ఏదైతే శాఖలు ఉన్నాయో అవన్నీ కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఆల్రెడీ పంపించడం జరిగింది సార్. అయితే నోటిఫికేషన్లు మనకు నవంబర్ నుంచే దీనికి సంబంధించినటువంటి రావడం జరుగుతుంది. అయితే దీని ప్రకటన అనేది ఆగస్టు అసెంబ్లీ సెషన్లో ఉంటుందా అనేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఇక్కడ 17 నోటిఫికేషన్లు విడుదలకు సిద్ధమైనటువంటి ఆ 17 నోటిఫికేషన్ గురించి చూసుకున్నట్లయితే మేజర్గా ఇక్కడ గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలే దాదాపుగా ఎక్కువ ఉన్నాయి సార్. ఇక్కడ 13,000 దాకా పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ 1 సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇక్కడ 500 దాకా ఉన్నాయండి. సో 400 నుంచి 500 వరకు ఉన్నాయి. గ్రూప్ 2 సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా దాదాపుగా 1000 నుంచి 2000 మధ్య ఖాళీలు ఉండేటటువంటి ఇక్కడ సమాచారం అయితే వచ్చింది. అదేవిధంగా గ్రూప్ 3, గ్రూప్ 4ని మెర్జ్ చేయబోతున్నారు. అవి రెండు కలిపి కూడా ఇక్కడ దాదాపుగా 10,000 వరకు నోటిఫికేషన్ ఉండున్నాయండి. అయితే విషయం వస్తుంది ఇక్కడ చూస్తున్నట్లయితే జీపీఓ మేజర్గా ఫ్యాక్టరీగా జీపీఓ సంబంధించినటువంటి వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు 5,950 పోస్టుల ఖాళీతో నోటిఫికేషన్ రాబోతుంది. సో దీనికి సంబంధించినటువంటి నియామక పత్రాలు ఏదైతే ఉన్నాయో అవి ఆగస్టు 15లోగా సో ఇవ్వాలనేసి ప్రభుత్వం కూడా డిసైడ్గా చేసుకున్నటువంటి ఇక్కడ ప్రధానంగా సమాచారం. ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఇక్కడ చూడొచ్చు సార్, ప్రధానంగా ఇంకో అప్డేటు మనకు డైట్ కాలేజ్ సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే, డిఈఓ సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో ఇవన్నీ కూడా భర్తీ చేయాలని ప్రభుత్వం ముందుగా అడుగు వేస్తుంది. లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు దాదాపు 1500 పోస్టులు ఉన్నాయండి. సో దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ కూడా భర్తీ చేయాలని ప్రభుత్వం ఇక్కడ ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మేజర్గా సింగరేణికి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలనేసి, అదేవిధంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి ఒక సమాచారం అయితే ఇక్కడ మనకు ప్రధానంగా తెలుస్తుందండి. అయితే వాస్తవానికి మనకు మేజర్గా ఉన్నటువంటి డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు దాదాపు కూడా 5 నుంచి 10,000 మధ్య నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువగా ఇక్కడ కనబడుతుంది సార్. ఈసారి మాత్రం డిఎస్సి సంబంధించినటువంటి అభ్యర్థులకు ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ ఎస్జిటి సంబంధించినటువంటి వాళ్ళకైతే ఇంకా మంచి సువర్ణ అవకాశం అండి. సో ఖచ్చితంగా ఈసారి మాత్రము నోటిఫికేషన్ మాత్రము మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా మీరు విజేతలుగా నిలబడండి. అయితే విషయానికి వస్తే మరొక విషయం చూసుకున్నట్లయితే ఆల్రెడీ సిలబస్ కమిటీ ఏదైతే ఉన్నదో ఆ సిలబస్ కమిటీ రిపోర్టుకు సిద్ధంగా ఉన్నది. ఈ మంత్ ఎండింగ్ వరకు దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ ఇచ్చేటటువంటి సిలబస్ కమిటీ విధానం బట్టే మరి నా గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాలు సరే వాళ్ళ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా మారబోతుందన్న దానిపై ఒక సర్వత్రా ఉత్కంఠ రేపుతుందండి. ఎందుకంటే దాదాపు గ్రూప్ 2లో 4 పేపర్లు ఉన్న దాన్ని 2 పేపర్లుగా వెయిటేజ్గా తగ్గిస్తూ, గ్రూప్ 3లో 2 పేపర్లు కూడా తీసుకువస్తూ, సో ఇలాంటి కొత్త సంస్కరణలో భాగంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందడుగు వేయడం జరుగుతుంది. సో దీనిపైన ఒక పునరాలోచనలో ఉన్నారండి Telangana public service commission. So దీన్ని ఎట్లాగా చేద్దామన్న దానిపై ఒక కమిటీని వేయడం జరిగింది. ఒక కమిటీ కూడా రిపోర్ట్ దీనికి సంబంధించిన ఖాళీల వివరాలను కూడా సెప్టెంబర్ 9 వరకు ఇచ్చే ప్రయత్నంలో ఉన్నది. కాబట్టి ఇవన్నీ వచ్చిన తర్వాత సో మనకు నవంబర్ నుంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇప్పటికైనా ప్రిపరేషన్ ఎవరైనా కంటిన్యూ చేయకపోతే కంటిన్యూ చేసుకోండి my dear friends. నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి, యథావిధిగా సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తున్నాయి. ఇక జీపీఓ సంబంధించినటువంటి మేజర్గా జిల్లా స్థాయి ఉద్యోగాలు ఇవి గుర్తుపెట్టుకోండి. జీపీఓ ఇవి 5900 వరకు ఖాళీలు ఉన్నాయి. దాదాపుగా ఒక్కొక్క డిస్టిక్లో వచ్చేసి కూడా 100 వరకు ఉంటుంది. 100 వరకు పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అన్నమాట. ఇది దీనికి సంబంధించినటువంటి మేజర్ ఈరోజు సంబంధించిన వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.